నా పేరు జి సత్యనారాయణ, మాది అమలాపురం. అయితే నాకు గత కొంతకాలంగా కడుపులో నొప్పి కింద వస్తుండేది. ఈ నొప్పి ఇలా వస్తుందని చెప్పేసి అక్కడ లోకల్ డాక్టర్ చూపిస్తే కొంతకాలం మళ్ళీ మందులు వాడాను. వాడిన తర్వాత తగ్గలేదండి నాకు. తగ్గకపోతే అప్పుడు ఇంటర్నెట్లో చూశాను. చూస్తే మన pace hospitals hyderabad నేను చూశాను. అది చూసిన తర్వాత సరే అని చెప్పేసి అప్పుడు hyderabad పేస్ హాస్పిటల్కి వచ్చాను. వచ్చేటప్పుడు ఆసుపత్రిలో డాక్టర్ ఫణికృష్ణ సార్ని కలిశాను. కలిస్తే సార్ చూసి, ఇలా లివర్ మీద సిస్ట్ ఉంది, దానివల్ల మీకు పెయిన్ వస్తుంది, దాన్ని సర్జరీ చేసి తీసేస్తాము అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి అప్పుడు సార్ చెప్పినట్టుగా సర్జరీ చేయించుకున్నాము. మాకు చేయించుకున్నప్పుడు సుమారుగా ఏడాది దాటింది. లాస్ట్ ఇయర్ మార్చి ముప్పై తారీఖున చేశారు. అంటే నాకు సుమారు ఏడాది దాటింది. అప్పటి నుంచి కూడా నాకు ఆరోగ్యం ఇప్పుడు బాగుంది, నొప్పిగా లేకుండా. ఇక నేను ఆసుపత్రిలో పదిహేను రోజులు అడ్మిట్ అయి ఉన్నాను. ఆసుపత్రిలో ఉన్నంతకాలం కూడా నన్ను ఆసుపత్రి సిబ్బంది అంతా నన్ను చక్కగా అన్నీ చూసుకున్నారు. ఏం ఇబ్బంది లేదు, అన్నీ బాగున్నాయి. ముఖ్యంగా నాకు సర్జరీ చేసిన డాక్టర్ రావు ఫణికృష్ణ సార్కి ధన్యవాదాలు.